Welcome to Mahesh Techno channel. So ముందుగా నా యొక్క వీడియో చూస్తున్నటువంటి వ్యూవర్స్కి స్వాగతం. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో ఈరోజు లేట్ చేయకుండా ఈరోజు టాపిక్లోకి వెళ్దాం. ఈరోజు టాపిక్ ఏంటంటే పంటలు రాష్ట్రాలు, అంటే ఏ రాష్ట్రాల్లో ఏ పంటలు పండుతాయో మనం ఈ జీకే బిట్స్ని తీసుకురావడం జరిగింది. ఒక టెన్ జీకే బిట్స్ని, ఈ బిట్స్కి ఆన్సర్స్ కూడా నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ రాష్ట్రాల్లో ఏ పంటలు పండుతాయి, ఏ పంటలు ఏ రాష్ట్రాల్లో పండుతాయో కూడా ఒక ten bits main important bits తీసుకురావడం జరిగింది. ఈ యొక్క క్వశ్చన్స్కి ఆన్సర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా టాపిక్లోకి వెళ్తే ఫస్ట్ బిట్ ఏంటంటే ఉత్తర భారతదేశంలో ప్రధాన ఆహారపు పంట ఏది? మన ఉత్తర భారతదేశంలో మనం ఎలాగైతే వరి తింటున్నామో వారికి కూడా ప్రధాన ఆహారపు పంట ఏది అని క్వశ్చన్ మనకి. ఉత్తర భారతదేశంలో ప్రధాన ఆహారపు పంట మనకేమో వరి కదా, అలాగే ఉత్తర భారతదేశంలో ప్రధాన ఆహారపు పంట ఏది వాళ్ళకి అంటే సో ఆన్సర్ గోధుమ. గోధుమ పంటని వాళ్ళు ఆహార పంటగా తీసుకోవడం జరుగుతుంది. మనమేమో దక్షిణ భారతదేశంలో వరి కదా, మనం వరి పంటని ఆహారంగా తీసుకుంటాం. ఉత్తర భారతదేశం వాళ్ళు ఎక్కువగా గోధుమని ఆహారంగా తీసుకుంటారు. నెక్స్ట్ సెకండ్ వన్, దక్షిణ భారతదేశంలో వరిని అత్యధికంగా పండించే రాష్ట్రం ఏది? మన దక్షిణ భారతదేశంలో, మన సౌత్ ఇండియాలో వరిని అత్యధికంగా పండించే రాష్ట్రం ఏది? సో వరిని ఎక్కువగా పండించే రాష్ట్రం ఏదో అందరికీ తెలిసే ఉంటుంది, అది ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వరిని ఎక్కువగా పండిస్తారు. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వరి అనేది ఎక్కువగా పండుతుంది. ఓకేనా? నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, రబ్బరును అధిక అత్యధికంగా ఉత్పత్తి చేస్తున్న రాష్ట్రం. రబ్బరును అత్యధికంగా ఉత్పత్తి చేస్తున్న రాష్ట్రం. సో ఈ రబ్బర్ని అత్యధికంగా ఉత్పత్తి చేస్తున్న రాష్ట్రం ఏదంటే రబ్బర్ని కేరళ రాష్ట్రం ఎక్కువగా ఉత్పత్తి చేస్తుంది. రబ్బర్ని అత్యధికంగా ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏదంటే కేరళ. ఓకేనా? నెక్స్ట్ పత్తిని అధికంగా పండించే రాష్ట్రాలు ఏవి? పత్తిని అధికంగా పండించే రాష్ట్రాలు. సో రెండు రాష్ట్రాలు ఉన్నాయి. ఏంటంటే ఒకటేమో గుజరాత్, మరొకటేమో మహారాష్ట్ర. గుజరాత్ మరియు మహారాష్ట్ర ఈ రెండు రాష్ట్రాలు కూడా పత్తిని ఏదే కాటన్ని ఎక్కువగా పండిస్తాయి, గుజరాత్ మరియు మహారాష్ట్ర. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, గోధుమను అత్యధికంగా ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏది? గోధుమను అత్యధికంగా ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏంటంటే ఉత్తరప్రదేశ్. ఉత్తర ప్రతి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో గోధుమని అత్యధికంగా పండిస్తారు. మొక్కజొన్నని అత్యధికంగా పండించే రాష్ట్రం ఏది? మొక్కజొన్నని అత్యధికంగా ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏ రాష్ట్రం అంటే ఉత్తరప్రదేశ్లో మొక్కజొన్నని ఎక్కువగా పండిస్తారు. గోధుమని మరియు మొక్కజొన్నని ఎక్కువగా పండించే రాష్ట్రం ఏదంటే ఉత్తరప్రదేశ్. ఓకేనా? నెక్స్ట్ జనుముని జనుమును అత్యధికంగా పండించే రాష్ట్రం పేరు. జనుము అంటే నార తెలుసు కదా. ఈ జనుముని అత్యధికంగా ఎక్కువ మొత్తంలో తయారు చేసే వాళ్ళు, పండించే వాళ్ళు, ఆ రాష్ట్రం పేరు ఏదంటే ఆ రాష్ట్రం పశ్చిమ బెంగాల్. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో జనుముని ఎక్కువగా పండిస్తారు. నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్ ఏంటంటే మనకి గుజరాత్లో అతి అధికంగా ఉత్పత్తి చేసే పంట, గుజరాత్ వాళ్ళు ఎక్కువగా పండించే పంట ఏదంటే సజ్జ. సజ్జ పంటని గుజరాత్ వాళ్ళు.